హాయ్ ఫ్రెండ్స్, కర్నూలులో కట్ సమోసా తిన్నామండి. ఈ సమోసా చాలా బాగుంది. అది ఎక్కడ ఉందో చెప్తాను చూడండి. మనకు వడ్డే అంటే వడ్డగిరి దాటిన తర్వాత ఉస్మానియా కాలేజ్ రోడ్ టర్నింగ్ వస్తుందండి, లాల్ మసీద్ పోయే రోడ్లో. ఆ టర్నింగ్కు ఎదురుగా మూడు రస్తాలు కొలిసే చోట మసీద్ పక్కనే వాసిం సమోసా పాయింట్ అనేది ఉంటుంది. ఈ సమోసాలో మనకు కట్ సమోసా చాలా ఫేమస్ అండి వీళ్ళ దగ్గర. అంటే మిగతావి కూడా బాగానే ఉన్నాయి. ఈ కట్ సమోసా అనేది చాలా బాగుంది. మా ముప్పై రూపాయల ప్లేట్ తీసుకున్నాడు, మనకు చాలా బాగుందన్నమాట. కట్ కట్ సమోసా తినే కొద్దీ ఇంకోటి తినాలనిపిస్తుంది అండి, అంత టేస్ట్గా ఉంది ఈ కట్ సమోసా అయితే. మేము మా ఫ్యామిలీతో పోయి తినొచ్చాము కట్ సమోసాని, చాలా బాగా అనిపించింది. ఈ మూడు రస్తాలు కలిసే చోట మసీద్ పక్కనే ఉంటుందండి వాసిం సమోసా పాయింట్. వీళ్ళ దగ్గర సమోసా ఒకటి పది రూపాయలు ఉంటుంది, ఆనియన్ సమోసా ఉంటుంది, కట్ సమోసా. ఈ కట్ సమోసానే చాలా ఫేమస్ అండి. కచోరీ కూడా ఉంటుందండి వీళ్ళ దగ్గర. చూడండి ఎంత బాగున్నాయో సమోసాలు, చాలా టేస్టీగా ఉన్నాయి సమోసాలు అయితే. మా ఫ్యామిలీతో పోయి తినొచ్చాము. ఈ కట్ సమోసా అయితే మాకు చాలా బాగా నచ్చింది. ఒకటి తిన్న తర్వాత ఇంకోటి కూడా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది ఈ కట్ సమోసా అయితే. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో కట్ సమోసా అయితే, చాలా రుచిగా ఉంది. మాకైతే ఇంకోటి తినాలనిపించింది ఫ్రెండ్స్.